పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. వచ్చే నెల 2వ తేదీన చర్చలకు రావాలంటూ తెలంగాణ ఉద్యోగ జేఏసీ నేతలకు ప్రభుత్వం ఆహ్వానించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నుంచి సమాచారం అందిందంటూ ఉద్యోగ JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, జేడీ ముఖ్య కార్యదర్శి పిఎండి ఎక్క, కార్యదర్శి రఘునందనరావు, ప్రత్యేక కార్యదర్శులు లోక్ కుమార్, కృష్ణభాస్కర్ తదితరులతో సమావేశమయ్యామని వివరించారు. ఉద్యోగులతో ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఎందుకుంది, వెంటనే సమస్యలను పరిష్కరించాలంటూ మంత్రివర్గ ఉపసంఘాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వచ్చే నెల 2న చర్చలు జరపాలని మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిర్ణయించారు. అందులో భాగంగా ఉద్యోగ జేఏసీ నేతలను చర్చలకు ఆహ్వానించారు. సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపుతున్నట్లు భట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు తెలిపారు. సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ జేఏసీ ఉద్యమ కార్యాచరణను ప్రకటించిన విషయం తెలిసిందే. అక్టోబర్ 12న 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులతో చలో హైదరాబాద్ కార్యక్రమం, వచ్చే నెల 8 నుంచి 18 వరకు జిల్లా స్థాయి చైతన్య సదస్సుల నిర్వహణ కోసం బస్సు యాత్రను చేపడుతున్నది. వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ విద్రోహ దినం కార్యక్రమాన్ని హైదరాబాద్లో నిర్వహిస్తున్నది. ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూద్దాం. పెండింగ్లో ఉన్న 5 డిఏలను తక్షణమే విడుదల చేయాలి. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను పూర్తి స్థాయిలో నిబంధనలు రూపొందించి అమలు చేయాలి. మంత్రివర్గ ఆమోదించిన విధంగా నెలకు 700 కోట్లు పెండింగ్ బిల్లుల కోసం విడుదల చేయాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలి. ఏకీకృత సర్వీస్ నిబంధనలను అమలు చేయాలి. డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన 57 మెమో ద్వారా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని 51% ఫిట్మెంట్తో అమలు చేయాలి. వివిధ కారణాలతో సస్పెండ్ అయిన ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలి. స్థానికత ప్రాతిపదికన అదనపు పోస్టులను సృష్టించి 317 జీవో బాధితులకు న్యాయం చేయాలి. ప్రభుత్వ శాఖల్లో పదోన్నతుల కమిటీలను సకాలంలో ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇవ్వాలి.